చూడండి.
అవును, మాట్లాడుతున్నా.
విలేకరు ఎట్లయినా కవర్ చేసుకుంటాడు.
ప్రపాతే తీర్థం నిర్దః యజ్ఞయా పుత్రమసాధూరన్యః అవేద్దహం తన్నే మనసా వాచా కర్మణా ఇదం సుదన్యః తన్న ఇంద్రోః బృహస్పతిః వాం గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలాసీన్ ధృతంకురత్నః గంగా స్నానం సమర్పయామి. నదీజలం సమాయుక్తం గంగా స్నానం సమర్పయామి. వాం సముద్రే జ్యేష్ఠే పరిశస్సనహస్నేహ యజ్ఞేన కల్పతాం స్తోత్రం యజ్ఞేన కల్పతాం నవింద్రోః యజ్ఞేన కల్పతామింద్రో యజ్ఞేన కల్పతాం వాం ఏకాదశతమే పంచదశతమే సప్తదశతమే నవదశతమేకాదశతమేంద్రయోః దశతమే వాం జలం దివనాకారం దినే చంద్రాచంద్రన పాప సంహారం ఏక బిల్వం శివార్పణం త్రిషాకేవిల భద్రశాస్త్ర గోమలేశివన్యః తవ పూజం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర మహాస్వామి దేవతాభ్యో నమః. బిల్వపత్రం ధారయామి. తీసి అంటింపేసేయండి.
పెట్టా వరుస పెట్టండి, ఇంకా తీస్తాను, మీరు పెట్టండి. ఈ మనిషి అట్లే అటు సైడ్కి వెళ్ళరండి.
ఏందమ్మా అంత చిన్నది తెచ్చుకోయింది అది?
శింగనమల శాసనసభ్యురాలు బండారు శ్రావణి శ్రీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. బుక్కరాయసముద్రం పార్టీ తెలుగుదేశం కుటుంబ సభ్యులందరి తరఫున ముందుగా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే జన్మదిన సందర్భంగా ఉదయం 6 గంటల నుంచి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ఇతోధికంగా పూజలు చేయడము, అలాగే అన్నదాన కార్యక్రమము, కేక్ కటింగు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో భోజన వసతులు రోగులకి, అలాగే పొడరాల గ్రామంలో కేక్ కటింగు, రక్తదాన శిబిరాలు ఇతోధికంగా బుక్కరాయసముద్రం మండలంలో ప్రతి గ్రామంలో కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులైనటువంటి ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు. చాలా శుభసూచకం. ఎందుకంటే ఆమె పోతూ పోతూ కూడా ఒక మాట చెప్పింది, పూజ చేసే ప్రతి చోట కూడా రైతుల కోసం వర్షం కురవాలని ప్రతి ఒక్కరూ మొక్కొని సేవ చేయండి అన్న, ఖచ్చితంగా వరుణ దేవుడు వస్తే తప్ప మన శింగనమల ప్రజలందరూ సుభిక్షంగా ఉండరు. కాబట్టి ఆ దిశగా ప్రతి ఒక్కరూ పూజలో వరుణ దేవుని కూడా ప్రార్థించడం జరిగింది. ఖచ్చితంగా జరగబోయే భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆమె పరిపాలించాలని, ఆ భగవంతుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఆమె కూడా తన బర్త్డేకి ఎమ్మెల్యే అయిన మరుక్షణం పాదయాత్రతో పైకి మెట్లు మార్గాన్ని నడుస్తానని మొక్కుకోవడం జరిగింది. కాబట్టి మీ అందరి సమక్షంలో జరుపుకోలేని దానికి చాలా చింతిస్తున్నానన్న, దయచేసి ఎవరు ఫీల్ కావద్దండి. నా మొక్కు తీర్చుకుంటాను ఫస్ట్ భగవంతుడు, తర్వాత మీరే. కాబట్టి మీరందరూ నా వంతుగా మీరు నేనున్నాను అనుకొని మీరు సేవ చేయండి దేవునికి. నేను కూడా భగవంతుని కాలినడకన పైకి ఎక్కి మొక్కు తీర్చుకొని శింగనమల ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటానని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి శింగనమల ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చేసే ఏ కార్యక్రమమైనా ఫస్ట్ శింగనమల ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ఉదయం నుంచి కూడా పూజలు చేయడం జరిగింది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఆమె పరిపాలనలో అందరూ సుభిక్షంగా ఉంటామని నమ్ముతూ ఆమెకు మరొక్కసారి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు శింగనమల నియోజకవర్గంలోని ప్రతి ఒక్క మండలంలో శింగనమల నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి దళిత మహిళ, దళితుల ఆశాజ్యోతి అయినటువంటి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసేటువంటి శింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే గారైనటువంటి బండారు శ్రావణిశ్రీ గారికి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు శింగనమల నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామంలో కానీ పలు సేవా కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన పార్టీ శ్రేణులు కలిసి పలు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఆమెకు ఆయుర ఆరోగ్యాలు కల్పిస్తూ ఈ రోజు బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో గల కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం నందు ఉదయం నుంచి పూజలు చేసి అభిషేకాలు, కేక్ కటింగ్లు, అన్నదాన కార్యక్రమం చేయబడుతుంది.
ఇటువంటి పలు కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఆమె యొక్క పుట్టినరోజును నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణంలో జనసేన పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కలుసుకొని చేయుచున్నాయి.
బీజేపీ కూడా చెప్పు.
బీజేపీ పార్టీ మొత్తం కూటమి సభ్యులందరూ కలిసి ఈ జన్మదిన బండారు శ్రావణిశ్రీ గారి పుట్టినరోజు కార్యక్రమం ఈ నియోజకవర్గానికి ఒక మంచి రోజులు వచ్చాయనే దానికి శుభసూచిక అనేటువంటి ఆమె ప్రతి ఒక్క నియోజకవర్గంలోని ప్రజల్లో దీవెనలో ఉంటూ దేవదేవుని ఆశీస్సులు పొందుతూ ఆమె ఆయురారోగ్యాలతో 100 నిండుకు నూరేళ్ళు ఆ దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, వారి కుటుంబ సభ్యుల తరఫున బండారు శ్రీ శ్రావణి గారికి ఆయురారోగ్యాలు కల్పించాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.